సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గల్ఫ్ నరేష్. ఈరోజు దివానీ పని అంటే ఏమిటి, దివానీ పనికి జీతం ఎంత వస్తుంది, దివానీ పనికి మండే నుంచి వచ్చే వాళ్ళు ఎలాంటి వాళ్ళు రావాలి, అంటే ఏ పని చేసే వాళ్ళు వస్తే బాగుంటుంది అనే విషయాల గురించి ఆ దివానీలో పనిచేసే వ్యక్తితోనే మనం డైరెక్ట్ మాట్లాడదాం అన్నప్పుడు వెళ్ళి, సరేనా. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. అంటే ఆల్రెడీ నేను వీడియో తీసాను, తీసి ఇప్పుడు నేను రికార్డింగ్ చేసి ముందు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మాట్లాడుతున్నాను అనమాట. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. సరేనా, ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, సరేనా. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్లు రావట్లేదు. ఇక్కడ విషయాల గురించి అవగాహన రావడం కోసం నేను ఇలాంటి వీడియోలు చేస్తున్నాను. ఖచ్చితంగా నన్ను అయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. Come on start. ఇంకెత్తున్నాయండి దివాన్లోకి చేస్తున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు బాబాయ్?
ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. జీతం నూట ఇరవై, నూట ఇరవై అంటే ముప్పై వేలు వస్తుంది.
నూట ఇరవై.
చూడండి, ఇది ఇలా పొద్దుటే లేచి ఎన్ని గంటలు ఎత్తా బాబాయ్?
పొద్దుట ఆరు,
ఆరింటికి ఎత్తే నైట్
నైటు పదకొండున్నర.
జనం ఎన్ని గంటల టైం గ్యాప్ చెప్పు మొత్తం నువ్వు పొద్దున్న చెప్పు, మార్నింగ్ నుంచి సార్.
ఒంటి గంటగా ఒంటి గంటకి వెళ్తాను భోజనానికి. పొద్దుటైతే ఆరింటికి వస్తాను దివాన్లోకి, సాయిగా పోతాను.
ఇంకేం చేయాలి? బయట చేసి పనులు ఏముంటాయి?
ఇంకా బయట ఏం పనులే ఉండవు, దివాన్లో ఉంటాను. ఎలా వస్తే గవగేస్తాను, అదే దివాన్లో కూర్చుంటాను.
మళ్ళీ మధ్యాహ్నం ఎన్ని గంటలకు వెళ్తావు రూమ్కి?
మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంటకి వెళ్తాను భోజనం చేస్తాను. మళ్ళీ మూడున్నరకు వస్తాను. మళ్ళీ నైటు పదకొండున్నరకు వెళ్ళిపోతాను.
అది ఇది ఎలా ఉంటుందండి దివానీ పని అండి, అర్థమైందా?
మొత్తం లైట్లన్నీ ఆపేసి. ఎలా జాగుర్లో ఎక్కడన్నా పార్టీ జరిగితే ఇంకా ఆడికి వెళ్ళిపోతాం
జాకూర్ అంటే ఎడారిలోకి మాట అండి. మనోడు చెప్పాడు కదా, మీకు నేను ఇచ్చిందో లేదు నేను మళ్ళీ చెప్తున్నాను. మార్నింగ్ ఆరింటికి వస్తాడు, వచ్చి ఇవన్నీ క్లీన్ చేసుకుని శుభ్రం చేసుకుని ఈ చాయ్ గవ్వ అన్నది ఇట్టి కూర్చుంటాడు. ఈలోగా కోయిటోళ్ళు వస్తారు అన్నమాట. వాళ్ళు వస్తే వాళ్ళకి వేసి ఇవ్వడం, వేసి గవ్వస వేసి ఇవ్వడం అన్నమాట. ఇలా మధ్యాహ్నం ఒంటి గంటకి మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయి భోజనం చేసి వస్తారు.
వెళ్ళిపోతాం.
ఇక్కడ రూమ్ ఇక్కడ రూమ్ చూపిస్తాను చూడండి మీకు, తర్వాత చూపిస్తాను మీకు ఎక్కడ కనిపిస్తుందో.
ఒంటి గంటకి వెళ్ళిపోతాను.
అలా కూర్చుంటారు అన్నమాట చూడండి కోయిటోళ్ళు. మధ్యాహ్నం ఒంటి గంట దాకా ఉండి ఒంటి గంటకి భోజనానికి వెళ్ళిపోయి మూడున్నరకు వస్తున్నాడు. సరేనండి, ఓకే. నువ్వేం పని చేసేవాడు బాబాయ్?
ఇంటికాడ మామూలు వ్యవసాయం పని.
ఇంకా అప్పుడు ఎంత వచ్చింది?
అక్కడ ఇంటికాడ డబ్బులు మనకు కాపాడతాయండి. ఇక్కడ డబ్బులు అయితే కాపాడతాయి కానీ కొద్ది డబ్బులు ఇంటికాడ డబ్బులు ఎంత సంపాదించినా ఇంట్లోకి వాటికి వీటికి ఖర్చు అయిపోతాయి.
అది ఇక్కడికి ఎలాంటి పని చేసే వాళ్ళు వస్తే బెటర్ అంటావు కోయిటికి? ఈ పనికి, దేవాని పనికి?
దివాను పని కోట్ల చేతి వస్తే ఇంకా తెలందే ఉంది.
ఆహా, ఇండియాలో ఎలాంటి పని చేసేవాళ్ళు ఈ పనికి వస్తే బెటర్ అంటావు అంటున్నా. అంటే
ఇంటికాడ మామూలుగా మామూలు కూలి పని చేసిన వాళ్ళే వస్తేనే దివాన్లో ఎంత దివాన్ పని అంటే మనం ఎంత బాగా చేసుకుంటే అంత సుఖపడతాం. నేను మరి నాలుగు సంవత్సరాలు ఒంటరి గడ చేశాను.
చూడండి, వినపడ్డదా? నాలుగు వందలు ఒంటి దగ్గర చేసి ఇప్పుడు
నాలుగు సంవత్సరాలు ఒంటరి గడ చేసి వాళ్ళకి వంట చేసి అన్నీ చేసి వెళ్ళిపోతానంటే అబ్బాయి వెళ్ళొద్దు నువ్వు, ఇంటికాడ దివాన్ ఉంది, దివాన్లో సాయిగా కాదు కానీ తీసుకొచ్చి పెట్టేశారు నన్ను, ఇంకా వెళ్ళొద్దని.
అందుకే ఇక్కడ పెట్టుకున్నాను తీసుకొచ్చి. చూసారు అర్థమైంది. ఇంటి దగ్గర ఈ పనికి ఎక్కువ ఎలాంటి వాళ్ళు వస్తే బెటర్ అంటే ఇప్పుడు పెయింటింగ్ పని కానీ కూలి పని కానీ రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వస్తే బెటర్. ఎందుకంటే ఇక్కడ వెయ్యి రూపాయలు సంపాదించితే సాయంత్రం అయితే ఖర్చు అయిపోద్ది. ఇక్కడికి వెయ్యి రూపాయలు సంపాదించిన రోజుకి నెలకు ముప్పై వేలు వస్తుంది. వేలు వస్తాయి, ముప్పై వేలు అలా మిగిలిపోద్ది అన్నమాట అన్ని ఖర్చులు పని. అది ప్లస్ భోజనం గీజనం రూమ్ అన్నీ ఇలాగే.
ఇంకా అన్నీ బోనుగిన నాలయ
ఈ పనికి అలాంటి వాళ్ళు రావాలంటే అర్థమైందని నేను చెప్పింది మళ్ళీ చెప్తున్నాను. ఇంటి దగ్గర కూలి పనులు లేకపోతే రోజు పనులు చేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళు వస్తే ఇక్కడికి బెటర్. రావడానికి ఎంత అవుతుంది ఏంటన్నది నేను మరో వీడియోలో చెప్తాను. రావాలనుకున్న వాళ్ళు మాత్రం దేవుని పనికి ఖచ్చితంగా తెలిసిన వాళ్ళ ద్వారా రండి.
తెలిసిన వాళ్ళ ద్వారా వస్తేనే మనకి ఏదైనా జరిగితే వాళ్ళు అడుగుతారు.
మా బాబాయ్, ఇతని పేరు బా బాపనయ్య. ఇతని దివానీ పని అయితే కొంచెం పర్లేదు. కొంతమంది అయితే చాలా దారుణంగా ఉంటుంది, వాళ్ళకి వెళ్ళిపోవడానికి ఉండదు. రెండు సంవత్సరాలు ఖచ్చితంగా రెండు సంవత్సరాలు చేయవచ్చింది ఇలా ఉంటుంది కోవిడ్లో పని.
నేను ఆరు సంవత్సరాలు ఉన్నానంటే మరి ఇంటికి వెళ్ళదని చుట్టి కూడా వెళ్ళదు.
కోవిడ్ కాదు చూడండి, ఆరు సంవత్సరాలు అయింది వచ్చి ఇప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్లో స్టార్టింగ్లో ఒకసారి రెండు సార్లు నేను అడిగి తీసుకెళ్ళాను, అరబీ రాదప్పటికి. ఇప్పుడు అరబీకి వచ్చినా పంపించలేదు. ఇప్పుడు మాట్లాడుతాను అన్నీ మాట్లాడతా కానీ పంపించలేదు. ఇలా ఉంటుందండి. మీరు దివాని పనికి రావాలనుకున్న వాళ్ళు రండి. ఇక్కడ ఏంటంటే రోజుకి వెయ్యి రూపాయలకి నెలకు ముప్పై వేలు మిగులుతాయి ఖచ్చితంగా. ఇంకా తక్కువ అటు ఇటుకు రావచ్చు, కాదంటే నెల ఏదో డబ్బులు కనిపిస్తాయి అన్నమాట. అది ఇంకా డ్రైవింగ్ పని అయినా సరే అలాగే డ్రైవింగ్ పని కూడా వచ్చే బలం అయితే తెలిసిన వాళ్ళ ద్వారా రండి. ఇంటికాడ డ్రైవింగ్ పని ఎంత పదిహేను వేలు ఇరవై వేలు వస్తాయి. ఇక్కడైతే ఇరవై ఐదు వేలు ముప్పై వేలు రావచ్చు స్టార్టింగ్. తర్వాత నలభై వేలు యాభై వేలు వస్తుంది అనుకోండి, అది అది పక్కన పెట్టేసినా రావచ్చు. కాదంటే ఇక్కడ ఉండటం వల్ల మనకు డబ్బులు కనిపిస్తాయి, ఇంటికాడ ఉండటం వల్ల ఖర్చు అయిపోతాయి. ఇంటి దగ్గర నేను కూడా డ్రైవర్ కింద చేసినాను కాబట్టి అనుభవంతో చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. దీనివల్ల మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా? వీడియోకి నచ్చి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకేనా? లైక్ చేయ లైక్ చేయమని చెప్పు, బాయ్ చెప్పు.
ఓకే బాయ్.
ఇది ఇది ఖర్జూర పెట్టుకుని ఇలా ఖర్జూర తింటా ఇక దగ్గర
రాత్రి.
అది ఒకసారి.